గురుచరణం భవహరణం శరణహృదాభరణమాత్మసుఖకరణం మరణభయాదుత్తరణం తరుణారుణకిరణవరణమహమీడే. ఓం సద్గురు పరబ్రహ్మణే నమః. పంచీకరణలో మనం ఈ సృష్టిలో ఉన్నటువంటి ఏమేమి ఉన్నాయి అనేది మనకి తెలియజేస్తున్నారు, తెలుసుకుంటున్నాము. వాటిలో నిన్న అండపిండ బ్రహ్మాండాలు ఏడు ఏడు పద్నాలుగు భువనాల గురించి తెలుసుకున్నాం. ఈరోజు షట్చక్రముల గురించి తెలుసుకున్నాం. షట్ అంటే ఆరు, ఆరు చక్రాలు ఎక్కడ ఉన్నాయి ఏమిటి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. మన శరీరంలో మన ఏ చక్రము ఎక్కడ ఉంది, దానికి ఎన్ని రేకులు, ఏ రంగు, మరి ఏ దానికి హంస జపం ఎంత జరుగుతుంది. మనకి ఈ జ గాయత్రి అంటారు, సోహం అనేది జపం మనకి తెలియకుండా జరుగుతోంది గనక అజప గాయత్రి అంటారు. అది మన శ్వాస రోజుకి ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు మనకి జరుగుతుంది. ఈ జపం మరి ఈ చక్రాలకి అధిపతులు ఉన్నారు. ఆ అధిపతులకు ఏ సమయంలో ఎంత జపం సమర్పణ జరుగుతుంది, ఆ చక్రానికి ఎన్ని రేకులు, ఆ అక్షరాలు ఏంటి, మరి పంచ పంచ పంచాక్షరి మంత్రంలో ఉన్నటువంటి ఆ అక్షరాలు ఏ ఆ చక్రానికి ఏది, మరి ఏ ఎంత సమయం, ఎన్ని ఘడియలు అక్కడ జపం జరుగుతుంది, దానికి రంగు ఏంటి, మరి తర్వాత జపం ఎంత, అది నిలయం ఏమిటి, ఆ చక్రానికి అధిదేవత ఎవరు, దళాలు అంటే రేకులు ఎన్ని, మన శరీరంలో ఎక్కడ ఆ చక్రం ఉంది, ఒకదానికి ఒకదానికి ఎంత ఎడముంది, ఆ చక్రానికి బీజాక్షరం ఏమిటి, ఆ చక్రానికి ఆ నాదం, నాదాలు ఉన్నాయి కదా, ఆ నాదం ఏంటి, మరి బీజాక్షరాల రేకులు ఏం అక్షరాలు ఉన్నాయి అక్కడ, ఆ శక్తి అనేది ఉంది కదా, ఆ శక్తి పేరేంటి, మరి కారణం, కాలం, ఇవన్నీ విషయాలు మనం ఒక్కొక్క చక్రానికి తెలుసుకుందాం. మూలాధార చక్రము అంటారు. అది ఒక్క ఘడియ నలభై విఘడియలు దానికి జపం జరుగుతుంది. రంగు ఎరుపు. జపం దానికి ఆరు వందల జపం జరుగుతుంది. అది పృథివీ నిలయం. ఆ చక్రం పృథివీ నిలయం. ఆ చక్రానికి అధిపతి అధిదేవత గణపతి. దానికి ఎన్ని రేకులు ఉన్నాయి అంటే దళాలు నాలుగు రేకులు. స్థానం గుదస్థానం అంటారు. అంటే మల విసర్జన స్థానం. బీజాక్షరం నకారం. ఈ నాదం ఏమిటి అంటే కింకిణి నాదము. బీజాక్షరాలు రేకులు నాలుగు ఉన్నాయి కదా, ఆ నాలుగిటికి అక్షరాలు ఏమిటి అంటే వ, శ, ష, స. బీజాక్షరాల రేకులు నాలుగు ఉంటాయి ఈ మూలాధార చక్రానికి. ఆ నాలుగు రేకులకి ఉన్న అక్షరాలు వ, శ, ష, స. అయితే శక్తి ఏమిటి అంటే క్రియాశక్తి. దానికి శక్తి క్రియాశక్తి. కారణం నాసికేంద్రం అన్నారు. నా నాసిక అంటే ముక్కు, దీనికి కేంద్రం నాసికేంద్రం అన్నారు. ఈ ఈ ఈ చక్రానికి జపం ఆరు గంటల ఆరు గంటల నుండి ఆరు గంటల నలభై నిమిషాల వరకు ఈ చక్రానికి జరుగుతుంది ఆ జపం. అంటే ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల శ్వాసలు జరుగుతాయి కదా, ఆ శ్వాసల్లో ఆరు గంటల నుండి ఆరు గంటల నలభై నిమిషముల వరకు ఈ మూలాధారానికి అర్పణ జరుగుతుంది. అక్కడ గణపతి ఉన్నాడు. అది ఆరు వందల సార్లు శ్వాస అర్పణ జరుగుతుంది. రెండవది స్వాధిష్టాన చక్రము.
స్వాధిష్టాన చక్రము రెండవది. దీనికి పదహారు ఘడియల నలభై విఘడియలు జపం జరుగుతుంది. రంగేమో తెలుపు. జపము ఆరు వేలు జరుగుతుంది. మరి నిలయం జలం. అధిదేవత ప్రజాపతి అంటే బ్రహ్మ.
ఈ నెల ఇరవై రెండవ తేదీ అనగా బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించబడుతుంది.
దళాలు ఆరు. స్థానం గుహ్యస్థానం అంటే మనకి మూత్ర విసర్జన స్థానం.
మా ఈ క్యాంప్ నందు జనరల్ మెడిసిన్ మరియు ఎముకలకు చెవులకు చూడబడును మరియు పిల్లలకు కూడా చూడబడును.
మరి ఆ మూలాధారానికి స్వాధిష్టానానికి ఎడము రెండు అంగుళాలు ఉంటుంది.
మరియు కూడా ఉచితంగానే ఇవ్వబడును. గ్రేట్ భాస్కర్ గ్రేట్ భాస్కర్
బీజాక్షరం మకారం.
వివరాలకు సంప్రదించాల్సిన మా phone number zero six one one nine seven
నాదం వీణానాదము. బీజాక్షరాలు రేకులు ఆరు కదా, బ భ మ య ర ల. ఇవి స్వాధిష్టానానికి ఉన్న రేకులు, దానికి అక్షరాలు, రేకుల మీద ఉన్న అక్షరాలు. శక్తి జ్ఞానశక్తి. కారణం జిహ్వేంద్రియం అన్నారు. జిహ్వేంద్రియం అంటే నాలుక. సమయం ఆరు నలభై నుండి ఒకటి ఇరవై వరకు ఈ స్వాధిష్టానానికి అర్పణ జరుగుతుంది జపం. అది ఆరు వేలు అని చెప్పారు కదా, ఆ ఆరు వేలు అర్పణ జరుగుతుంది. మూడవ చక్రం మణిపూరక చక్రం. దీనికి పదహారు ఘడియల నలభై విఘడియల సమయం జపం జరుగుతుంది. దీనికి రంగు నీలము. దీనికి కూడా జపం ఆరు వేలు. నిలయం అగ్ని. మరి అధిదేవత ఎవరు అంటే లక్ష్మీపతి నారాయణుడు, విష్ణుమూర్తి. దళాలు పంతొమ్మిది దళాలు దీనికి. స్థానం నాభిస్థానం అంటే మన బొడ్డు, మన భాషలో నాభిస్థానం అంటారు. మణిపూరకానికి నాభిస్థానం. మరి ఈ స్వాధిష్టానానికి మణిపూరకానికి వెడం మూడు అంగుళాలు. అక్షరం శికారం. శికారం. ఇక్కడ నాదం వేణునాదం. ఇక్కడ పది రేకులు చెప్పారు కదా, ఈ పది రేకులకి డా ఢ న తా థ దా ధ న ప ఫ ఈ అక్షరాలు ఈ రేకుల మీద ఉంటాయి. శక్తి ఇచ్ఛాశక్తి. తర్వాత కారణం నేత్రేంద్రియం, కళ్ళు, నేత్రం అంటే కళ్ళు అని తెలుసు కదా. మరి సమయం ఒకటి మధ్యాహ్నం ఒకటి ఇరవై నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు ఈ ఈ చక్రానికి, మణిపూరక చక్రానికి సమర్పణ జరుగుతుంది. శ్వాస జపం అది మనకి తెలియకుండా జరుగుతోంది కనుక అజపం అంటారు. అదే కూర్చుని ధ్యానం అనే ధ్యానం అనే విషయం కోసం కూర్చుని ఆ శ్వాసని గమనిస్తూ ఉంటే అదే జపం అవుతుంది. తెలిసి చేస్తే జపము, తెలియకుండా జరిగింది అజపము అన్నారు. తర్వాత నాలుగవది అనాహత చక్రం. ఇది పద ఇది కూడా పదహారు ఘడియల నలభై ఘడియల సమయం జరుగుతుంది దీనికి జపం. మరి రంగు పచ్చ రంగు, దీనికి కూడా జపం ఆరు వేలు. నిలయం వాయువు. ఇవన్నీ కూడా పంచభూతాలు, పృథివీ, జలము, అగ్ని, వాయువు. దీనికి అధిపతి గౌరీపతి అంటే శివుడు. దళాలు పన్నెండు, రేకులు పన్నెండు. స్థానం హృదయ స్థానం. ఎడం పది అంగుళాలు ఉంది. మణిపూరకానికి అనాహతానికి పది అంగుళాల ఎడముంది. అక్షరం బీజాక్షరం వా. తర్వాత శంఖనాదం, నాదం శంఖనాదం. బీజాక్షరాలు పన్నెండు. క ఖ గ ఘ ఇఞ చ ఛ జ ఝ ఇని ట ఠ. అనాహత చక్రానికి శంఖనాదం అన్నారు, పన్నెండు దళాలు అన్నారు. క ఖ గ ఘ ఇఞ చ ఛ జ ఝ ఇని ట ఠ అన్నారు. ఇప్పుడు శక్తి ఆదిశక్తి, కారణం చర్మేంద్రియం.
గంటలు ఎనిమిది, సమయం ఎనిమిది గంటల నుండి రాత్రి రాత్రి ఎనిమిది గంటల నుండి రెండు గంటల నలభై నిమిషాల వరకు జరుగుతుంది దీనికి జపం. ఇది అనాహత చక్రం యొక్క విషయం. తర్వాత విశుద్ధ చక్రం, ఐదవది విశుద్ధ చక్రం. ఇది రెండు ఘడియల నలభై ఐదు విఘడియలు జపం జరుగుతుంది. రంగు జ్యోతి రంగు. దీనికి జపం వెయ్యి. నిలయం గగనము. అధిదేవత జీవుడు. దళాలు పదహారు అంటే రేకులు. స్థానం కంఠస్థానం, మెడ దగ్గర. దీనికి పైన అనాహతానికి విశుద్ధానికి పన్నెండు అంగుళాల ఉంటుంది వ్యవధి. అక్షరం యా. అయితే ఇక్కడ నాదం విశుద్ధానికి మేఘనాదము. దీనికి పదహారు అక్షర పదహారు రేకులు ఉన్నాయి. పదహారు రేకుల మీద ఉన్న అక్షరాలు అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, అరు అరు, అలు అలు, ఏ ఏ, I, O ఓ, ఔ. ఈ అక్షరాలు ఈ పదహారు రేకుల మీద ఉన్నాయి. పరాశక్తి, శక్తి పరాశక్తి. కారణం శ్రోత్రేంద్రియం అంటే చెవు. ఇది రాత్రి రెండు గంటల నలభై నిమిషాల నుంచి మూడు గంటల నలభై ఆరు నిమిషముల వరకు జపం జరుగుతుంది. తర్వాత ఆరవది ఆజ్ఞాచక్రం. దీనికి రెండు ఘడియల నలభై విఘడియల సమయం జపం జరుగుతుంది. రంగు శుద్ధ రంగు, జపం వెయ్యి. మరి నిలయం అంత అన్నారు. మరి అధిదేవత సర్వేశ్వరుడు. రేకులు రెండు దళాలు. స్థానం భూమధ్య స్థానం, అంటే రెండు కనుబొమల మధ్య ఉన్న స్థానం. ఈ అంతకుముందు విశుద్ధానికి ఆజ్ఞేయానికి ఖాళీ పన్నెండు అంగుళాలు. అక్షరం బీజాక్షరం ఓంకారం. ఇక్కడ నాదం సముద్ర నాదం.
అక్షరాలు రెండు రేకులు, హం క్షం అనే అక్షరాలు. ఇది చిచ్చక్తి. శక్తి చిచ్చక్తి అంటే వెలుగు, అంతఃకరణ కారణం. సమయం మూడు గంటల నలభై ఆరు నిమిషముల నుండి నాలుగు గంటల యాభై మూడు వరకు ఈ చక్రానికి జపం జరుగుతుంది. ఈ ఆరు షట్చక్రములు అంటారు. ఇవి మన స్థా మన శరీరంలో ఉన్న స్థానాలు, రంగులు, జపం జరిగే సమయాలు, మరి జపం జరిగే సమయము, మరి మన కాలంలో ఉన్నటువంటి ఈ సమయము, అధిదేవత, స్థానము, ఎడము, బీజాక్షరాలు, నాదాలు, రేకులు, అక్షరాలు, శక్తులు, కారణం, కాలం అన్నీ చెప్పారు. ఇక చివరిది సహస్రారం. ఇది రెండు గడియల ఆరు విఘడియలు జపం జరుగుతుంది. జపం వెయ్యి జరుగుతుంది. దీనికి అధిదేవత గురుమూర్తి. దళాలు రేకులు వెయ్యి, సహస్రదళ పద్మము అంటారు. అది వెయ్యి రేకుల పద్మం సహస్రారములో ఉంటుంది. దీనికి స్థానం సహస్రారం అంటే నడినెత్తి. దీనికి బీజాక్షరం రామ్. సహస్రారానికి నాదం ఛంకార నాదం. ప్రాణశక్తి, శక్తి ఏమిటి అంటే ప్రాణశక్తి. దీనికి నాలుగు తెల్లవారుజామున నాలుగు యాభై మూడు నుండి ఐదు యాభై తొమ్మిది వరకు ఈ ఈ జపం ఈ సహస్రారానికి జరుగుతుంది. ఇవి మనము షట్చక్రముల యొక్క వివరాలన్నీ ఈరోజు తెలుసుకున్నాము. ఈ రేపు తెలుసుకునే రేపు ఇప్పటికి సమయం సరిపోయింది. మంగళం పాడదాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధు సాధురూపాయ మంగళం. ఓం.